హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇన్ని రోజులు కొంచెం పని మీద వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుంచి డైలీగా ఒక వారానికి ఒకటన్నా రెండన్నా వీడియోస్ పెడతాము. అలాగే మన టోటల్ సబ్స్క్రైబర్స్ వచ్చి 17,800 మంది ఉన్నారు. అలాగే ఇప్పటి నుంచి మనం వీడియోస్ మంచి మంచి కంటెంట్ తీసుకుంటే మేము ముందుకు వస్తాను. ఈ వీడియో మా వీడియోస్ కాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ వస్తుంది, గంటను కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే అందరికీ happynewyear ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మనం వారానికి ఒక వీడియోతో అన్నా మేము ముందుకు వస్తాను. మీరందరు కలిసి మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకొంచెం ముందుకు పోగలుగుతాము. అలాగే మంచి మంచి కంటెంట్ అయితే పెట్టాలనుకుంటున్నా. వారానికి కనీసం ఒక్కటన్నా వచ్చేటట్టు చూస్తాను ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా మనకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి happy new year. Thank you, bye bye. Okay friends, మా 31st davath అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే మేము చికెన్ పీస్ తోటి స్టార్ట్ చేసినాము. ఇంట్లో చికెన్ కూడా వండినాం కానీ అది టేస్ట్ అనిపించలేదు. సరే బయటన్నా కొనుక్కొచ్చుకొని తిందాం అనేసి మేము ఇక్కడ ఆయన వేడి వేడిగా కాల్చిస్తుండు చికెన్ పీస్ అనేది. మేమైతే ఒక 200 రూపాయలకు ఒక 8 స్టిక్స్ వచ్చినాయి. ఒక్కొక్క స్టిక్కు ఒక 5 పీస్ అయితే చికెన్ పీస్ ఉన్నాయి. దానికే 25 రూపీస్. అట్లా మేమైతే ఒక 8 పీస్ తెచ్చుకొని బాగుంటాయేమో కాల్చేటప్పుడు అయితే చాలా చాలా అంటే చాలా బాగా స్మెల్ అనేది మంచిగా వచ్చేసింది. కానీ ఇంటికి వచ్చి మాత్రం తింటే మాత్రం అస్సలు టేస్ట్ అంటే అస్సలు టేస్ట్ లేదు. నాకైతే చాలా వేస్ట్, డబ్బులు అయితే వేస్ట్ చేసిన అనిపించింది. అదేదో నేను వండుకుందే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా డబ్బులు అయితే వేస్ట్ చేయకండి, ఓకేనా. ఇలా మేమైతే ఈరోజు ఇలా స్టార్ట్ చేసాము. ఫస్ట్ చికెన్ పీస్ గిట్ట తెచ్చుకొని, కేక్ గిట్ట తెచ్చుకొని, థమ్స్అప్ గిట్ట తెచ్చుకొని మేము మాకు తోచినట్టు మేము పార్టీ అయితే చేసుకున్నాం. సింపుల్గా తొందరగా చేసుకున్నాం ఫ్రెండ్స్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అనేసి మేము 12కు కోయాల్సిన కటింగ్ మాత్రం మేము 10కే కోసేసినాము. అప్పటికైనా మేము మంచిగా ఎంజాయ్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ పీస్ అవి మంచిగా ఉప్పు కారము అలాగే అన్నీ వేసి కాల్చి ఇచ్చిన చికెన్ పీస్ అయితే ఇంటికి తీసుకొని వచ్చాము. ఇంకా ఇంటికాడ అయితే మేమైతే చాలా స్మెల్కే కడుపు నిండినట్టు అనిపించింది. ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి ఇంటికి హడావిడిగా వచ్చేసినాము. చూడండి మేమైతే తెచ్చుకున్నాము. నేనైతే టేస్ట్ చూద్దామని చూస్తే అస్సలు అంటే అస్సలు బాగాలేవు ఫ్రెండ్స్. మీరు కూడా తెచ్చుకొని డబ్బులు అయితే వేస్ట్ చేయకండి, నిజంగా చెప్తున్నా అస్సలు బాగాలేవు ఫ్రెండ్స్. మా వాళ్ళందరూ ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అనేసి మనిషికో పుల్ల తీసుకొని తినేసినాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే తెచ్చుకోకండి. మేమైతే ఈ చలిలో థమ్స్అప్ గిట్ట ఏం తాగాలనిపించలే, అందుకే చాయ్ పోసుకొని తాగినాము వేడి వేడిగా మంచిగా.
తీసుకో, తీసుకో.
ఆగండి, ఆగండి, ఆగండి.
మీరు అనే అంటే నేను కింద పడుతున్నా.
చిన్న వద్దు, చెల్లెకి వద్దు, చెల్లెకొద్దు, చెల్లెకొద్దు.
దొరుకుతారా? భయమవుతుంది నాకు.
ఇప్పుడు మనం వస్తుంది.
Happy okay.